ఆయన సమస్తములో మీరు తోడుగా ఉండమడుగుచున్నాను. మేలుకరంగా ఆశీర్వాదకరంగా దెబ్బ.
ఆమేన్. ప్రార్థన చేస్తున్నటువంటి అరుణ గారికి మా శుభాలు తెలియజేస్తున్నాం. ఈ సమయాన్ని దైవ సేవకులు జాన్ పాల్ గారికి అప్పగిస్తున్నాం.
Praise the Lord. అందరూ ఒక్కసారి హల్లెలూయా చెప్పండి. ఇంకొకసారి చెప్పండి. ఇంకో కొంచెం పెద్దగా చెప్పండి. మంచిది. దేవుని సేవకులు మన మధ్య ఉన్నారు. మనమందరం లేచి నిలబడి ఒక చిన్న పల్లవి పాడుకుందాం. Praise the Lord.
పడకపోగా ఒకరు సువార్త చెప్పి ఆయన ఒక సువార్త కూడికి తీసుకువెళ్ళడం ద్వారా ఆ కూడికి వెళ్ళినప్పుడు కూడాను జరగలేదు. కానీ ఆ మూడో దినం యొక్క చివరి భాగమున ఆ సేవకుడు సువార్త చేసి ప్రార్థన చేసి ముగిస్తుండగా ప్రభు ఆ దినాన వారికి ప్రభు దర్శనమిచ్చాడు. ఆ దర్శనమిచ్చిన ఆ దినములుకొని ఆయనకుంటున్న యొక్క భయంకరమైన మరణకరమైన రోగము వీడి దాని తర్వాత ప్రభుకై ఆయన సేవ చేయడం ప్రారంభించారు. ఆ విధానంలోనే ఆయన తమిళ రాష్ట్రంకి ఒక మిషనరీగా వచ్చి పరిచయం చేస్తూ ఇంతవరకు చేస్తుండగా నాకు దహించగ్ని థామస్ గారి ద్వారా ఆయన పరిచయలో ఈయన ఆహ్వానించబడుట, అక్కడిని తర్జుమాకి వెళ్ళ చేత ఆయన నాకు అక్కడ పరిచయం అవుట, దాదాపులో ఒక పదిహేను సంవత్సరాలుగా నేను ఆయన దాదాపు పది సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో అనేక ప్రాంతంలో ప్రభు వారిని బహుబలంగా వాడుకున్నారు. ప్రస్తుతం కూడా వాడుకున్నారు. కానీ దాదాపులో ఒక పదేళ్ళగా నాకు